వంగవీటి మోహన్ రంగా గారి తర్వాత మళ్ళీ సిం తమన్నా సింహాద్రి ఎప్పుడు మాట్లాడినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఒక పది మాటలు మాట్లాడితే ఒక ఐదు పవన్ కళ్యాణ్లు ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే అంత చెప్పాలంటే నేను ఇప్పటివరకు ఇదే చెప్తూ వచ్చాను త్రిమూర్తులు చిరంజీవి గారు విష్ణు బ్రహ్మ నాగబాబు గారు శివుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారు సో నేను ఆ రకంగా కొలుస్తాను అదే విధానంగా నేను ఒక టైంలో శ్రీరెడ్డి అనే అమ్మాయి తెలుగు ఇండస్ట్రీ గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీని అడ్డమైన బూతులు తిడుతున్నప్పుడు ఆ అమ్మాయి నాకు కాల్ చేసి ఇది వివరించి నాకు చెప్పింది నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనే విషయాన్ని నేను వాయిస్ రికార్డు బయట పెట్టినప్పుడు నాకు ఎవరైనా అటాక్ చేయొచ్చు శ్రీరెడ్డి సపోర్టర్స్ ఓకే అదే టైంలో నేను కొంతమంది జనసేన వాళ్ళకి కాల్ చేశాను అన్న నేను రోడ్ మీద ఉండిపోయాను నాకు సపోర్ట్ కావాలా వాళ్ళే నా ఫోన్స్ కట్ చేస్తారండి అసలు ఎంత బాధాకరం అంటే నేను ఎవరి గురించి నేను రోడ్డు మీద ఉండి బాధపడుతూ నేను ఆ టైంలో నాకు హైదరాబాద్ సిటీలో కొంతమంది నుంచి నా మీద అటాక్ అవ్వచ్చు కానీ ఆ టైంలో నాకు జనసేన వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదండి ఎవరైతే ఎవరి కోసం అయితే మీరు ముందుకు వెళ్ళారో ఏ ఫ్యామిలీ కోసం అయితే ఇది వెళ్ళాను నేను ఆ విషయాన్ని అంటే మెగా ఫ్యామిలీ గురించి కాదు వాళ్ళ పాపం వాళ్ళ దాకా ఎల్లుండకపోవచ్చు ఈరో ఆ టైంలో జనసేన పార్టీ తరఫున టికెట్ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది తన కవనిగడ్డ కాన్స్టిట్యుయెన్సీ నుంచి సో అలాంటి వ్యక్తికి నేను కాల్ చేస్తే వాళ్ళు నా కాల్ కట్ చేస్తే అసలు నేను ఎందుకు చేయాలా శ్రీరెడ్డి తిడుతుంది మాట్లాడమ్మా మాట్లాడమ్మా అంటారు నేను మాట్లాడి ఇప్పుడు శ్రీరెడ్డి తిడుతుంది అంటే శ్రీరెడ్డిని చూసుకుంటున్నారు వాళ్ళు శ్రీరెడ్డిని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అన్ని రకాలుగా చూసుకుంటున్నారు మీరు నాకేం చేశారు మీరు నన్ను అట్లీస్ట్ ఎలా ఉన్నావమ్మా అని కూడా అడగరే అలా ఎలాంటి బాధ బాధ చాలా బాధాకరం అండి అసలు డిస్క్రిమినేషన్ ఎందుకు నా అని నేను రోడ్డు మీదకి వచ్చి నాకు అవసరం ఏంటండి నేను టీవీ ఇండస్ట్రీలో వర్క్ చేసుకుంటాను ఏదోటి చేసుకుంటా నేను బతకగలను ఎంతమంది ఈ టీవీ సెలబ్రిటీస్ ఈ రకంగా ఒకరికి పార్టీ పొలిటికల్గా మాట్లాడతారు ఒక యాక్టర్కి సపోర్ట్గా మాట్లాడతారు ఎవరు మాట్లాడరు నేను ఎందుకు రోడ్డు మీదకి వచ్చి ఇంత నేను గట్టిగా సపోర్ట్ చేస్తాను నా కెరియర్ నా ఇదే మెగా పవన్ కళ్యాణ్ గారికి నేను సపోర్టర్ అని చెప్పేసి నాకు షూట్లకి నాకు కాస్ట్యూమ్కి డేట్కి ట్రా ప్రాక్టీస్కి రెడీ అయిన తర్వాత తమన్నా సింహాద్రిని పక్కన పెట్టేశారు షూట్కి రానియకుండా అంత డిస్క్రిషన్ డిస్క్రిమినేషన్ నాకు ఇండస్ట్రీలో జరుగుతుంది ఎందువల్ల నేను జనసేనకి సపోర్ట్ చేయడం వల్ల కానీ అక్కడి నుంచి మాత్రం ఎటువంటి సపోర్ట్ నాకు రాదు ఎంత గౌరవం ఎంత గౌరవం అండి ఈ రోజు చూడండి శ్రీరెడ్డి తిట్ తిట్టినప్పుడు తమన్నా గుర్తుకొస్తుంది పబ్లిక్కి కానీ జనసేన వాళ్ళకి గుర్తుకురాను తిట్టించుకుంటారు వాళ్ళు వాళ్ళు తిట్టించుకోవడానికి రెడీ ఉన్నారు కానీ పవన్ కళ్యాణ్ గారిని తిడుతుంటే మా రక్తం ఉడికి పోగిపోతుంది ఈ జనసేన వాళ్ళని తిడుతుంటే తిట్టుకో కానీ పవన్ కళ్యాణ్ గారిని తిడుతుంటే నా రక్తం ఉడిగిపోతూ ఉంటది కానీ ఏం చేయలేక ఇక మూసుకుని కూర్చోవటం అంటే వైసీపీ మెగా ఫ్యామిలీకి జనసేనకి సపోర్ట్ చేసిన తమన్నా సింహాద్రికి ఏమీ లేదు జీరో వైసీపీకి సపోర్ట్ చేసి మెగా ఫ్యామిలీని తిడుతున్న శ్రీరెడ్డికి యూట్యూబ్ వ్యూర్షిప్ అలాగే ఉంటది అది ఎవరు కూడా చూడరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ జనసేన ఫ్యాన్స్ తనకి రేటింగ్ ఇప్పిస్తారు శ్రీరెడ్డి బతుకుతుంది నేను ఆ రకంగా శ్రీరెడ్డికి పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేసాను నేను బిగ్ బాస్ వెళ్తే జనసేన వాళ్ళు నాకు ఓటింగ్ కూడా వేయలేదు అది శ్రీరెడ్డి వెళ్తే చూస్తారు వీళ్ళు అసలు వీళ్ళ మైండ్ సెట్ ఏంటో నాకు ఇప్పటికే అర్థం కాదు ఎవరైతే అభిమానం చూపిస్తారో వాళ్ళు వీళ్ళు కానీ పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ పెడతారు పోస్ట్ పెడతారు ఆయన్ని చూడటానికి వెళ్తారు కానీ ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళని వీళ్ళు పట్టించుకోరు ఓకే ఎంత అన్యాయమో ఎందుకో అనిపిస్తుంది వీళ్ళు నిజంగా చిన్న పిల్లలు పిల్లల సెట్ లాగానే చేస్తున్నారేమో అట్లీస్ట్ వీళ్ళు ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ శంకర్ ఉన్నాడు దాన్ని కూడా ఇదే పరిస్థితి లేదు ఇదే స్థితి నాకు కళ్యాణ్ దిలీప్ శంకర్ ఒకప్పుడు శ్రీరెడ్డిని నోరు మి అంటే తమ్మన్న సింహాద్రి ఉండాలి అలాంటి తమ్మన్న సింహాద్రిని తొక్కేసిందే జనసేన వాళ్ళు ఓకే ఎంత గౌరవం అండి ఒక్కసారి శక్తి అని చెప్పి మీరు మీడియా దెళ్ళారు అందరు వెళ్ళారు నిజంగా ఆ ఇష్యూలో అసలు ఏం జరిగింది మీరు రిలీజ్ చేసిన ఒకే ఒక ఆడియో వల్ల ఆడియో వల్ల శ్రీరెడ్డి అనే వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత పరిస్థితి ఏర్పడింది ఇది మీరు గుర్తించారు యాజ్ మీడియా పర్సన్ ఇది జనసేన వాళ్ళు ఎందుకు గుర్తించారు అండి రిలీజ్ చేసిన ఒకే ఒక ఆడియో వల్ల శ్రీరెడ్డి అని వెళ్ళిపోయింది నా వల్లే వెళ్ళిపోయింది కదా మరి ఇది ఎందుకు జనసేన వాళ్ళు గుర్తించి నన్ను ఇంతవరకు పిలవలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు గుర్తించడానికి సంవత్సరాలు వెళ్ళిపోతాయి అది వైసీపీ వాళ్ళు గుర్తించి శ్రీరెడ్డికి ఈ రకంగా చక్కగా ఒక ఒక కన్న బిడ్డను చూసుకున్నట్టుగా చూసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు శ్రీరెడ్డిని రెడ్డిని శ్రీరెడ్డి శ్రీ రెడ్డిని నోరిపోతుంది వైసిపిన మాట్లాడిందండి వైసీపీ చేస్తారు ఆ చాల మొత్తం అంతా పోయింది టిడిపి వాళ్ళు జనసేన వాళ్ళు రిపోర్ట్స్ కొట్టారని చెప్పి చాలా ఎయిట్ చేస్తుంది వాడు అది అంతా ఉంటది స్క్రిప్ట్ ఉంటది షో ఆ స్క్రిప్ట్ ఉంటది కదా ఓ తను రోడ్డు మీద వెళ్ళకుండా ఏ సినిమా చేయకుండా ఏ టీవీ షో చేయకుండా తను ఎలా బతుకుతుంది వైసీపీ వల్ల మాతుకుతుంది ఓకే వై జనసేన నమ్ముకున్న తమన్నా సింహాద్రి ఇప్పుడు మీరే చూసారు అన్నపూర్ణ స్టూడియోల చుట్టూ తిరుగుతుంది ఆఫర్స్ కోసం అట్లా ఉంటుంది ఓకే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన కోసం తమల్నాసి మాదిరి ఏం చేస్తది నేను ఇప్పటికీ లాస్ట్ టూ థౌసండ్ నైన్టీన్ లో కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం ఒక ఫామ్ ఫిల్ అప్ చేయమంటే నేను జనసేన ఆఫీస్ విజావాడెల్లి ఫార్మ్ ఫిల్ అప్ చేశాను అయిన వాళ్ళు నన్ను గుర్తించలేం టూ వచ్చేసింది ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పటి వరకు నన్ను గుర్తించట్లా ఇప్పటికి నాలో ఆశ చాలా చావల ఇప్పుడైనా సరే సోషల్ మీడియాలో నా గురించి జనసేన కారు కార్యకర్తలు పోస్ట్ పెట్టారు సో ఎక్కడో నాలో ఆశ ఉంది అక్కడి నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని చెప్పి రాకపోయినా పర్లేదు రాకపోయినా పర్లేదు నేను జనసేన పార్టీని నన్ను గుర్తించకపోయినా నేను నా శివ బ్రహ్మ విష్ణుమూర్తులు ఎవరైతే ఉన్నారో మెగా ఫ్యామిలీకి మాత్రం నేను సేవ చేసుకుంటూ వెళ్తాను ఈ రకంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ మూడు పెళ్లిళ్ళు పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అని తిడుతున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికే నేను పులివెందులకు వెళ్తున్నాను